Hello everyone, welcome back to my channel. నోట్లో వెన్నలా కరిగే లడ్డూని రోజుకొకటి ఖచ్చితంగా తీసుకున్నారంటే మన ఎముకల బలం పెరగడంతో పాటు రక్తహీనత తగ్గి జీర్ణక్రియ సక్రమంగా పనిచేస్తుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న లడ్డూని ఎలా చేసేయాలో చూసేద్దాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అరకప్పు వరకు నెయ్యిని వేసుకొని కొద్దిగా నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు రాగి పిండిని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రాగిపిండి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం ఇలా రాగిపిండి వేయించినప్పుడే దీని నుంచి మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఇలా రాగిపిండిని వేయించడం వల్ల మనకి laddu అయితే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నెని తీసుకొని ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం తురిమి వేసుకోవాలి. అలాగే అరకప్పు వాటర్ వేసి మనం బెల్లం కరిగేంత వరకు మరిగిస్తే సరిపోతుందండి, పాకం పట్టాల్సిన అవసరం లేదు. బెల్లం మరిగేలోపు ఇలా అరకప్పు పల్లీలనైతే వేయించి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పొట్టు తీయకుండానే మిక్సీలో పొడి చేసుకుంటున్నాను, ఎందుకంటే పల్లీలు పొట్టులో ఫైబర్ ఉంటుంది కాబట్టి నేనైతే పొట్టు తీయట్లేదు. సో మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసి ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. ఈలోపు మనకి బెల్లం అయితే కరిగిపోయింది. చూసారు కదా, ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రాగిపిండి కొద్దిగా చల్లారింది కదా, దీనిలో పల్లీల పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం బెల్లం కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే బెల్లం పాకం ఈ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకుంటూ ఉండాలి. మనకి రాగి పిండిలో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే మనకి ఎముకలకి బలం పెరుగుతుంది, రక్తహీనత తగ్గుతుంది. అలాగే మనకి రాగి పిండి అనేది షుగర్ కంట్రోల్ చేసి మన జీర్ణక్రియను అనేది సక్రమంగా పనిచేసేలా చేస్తుంది. ఇంకా పల్లీలు వేసాం కదా, పల్లీల్లో అయితే ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ప్రోటీన్ కూడా బాగా అందుతుందనమాట. ఇంకా మనం షుగర్కి బదులు బెల్లం వాడుతున్నాం కాబట్టి బెల్లంలో మనకి ఎక్కువగా ఐరన్, కాల్షియం, మెగ్నీషియం ఉంటాయన్నమాట. సో ఈ మూడింటితోటి మనం laddu చేస్తున్నాం కాబట్టి మన హెల్త్కి ఎంత మంచిదో మీకు చెప్పనవసరం లేదు. సో ఇలా బెల్లం పాకం పూర్తిగా వేసేటప్పటికి మనకి ఈ పిండంతా ముద్దలాగా అయ్యింది కదండి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని మీకు నచ్చిన సైజులో ఇలా ఉండలుగా చుట్టుకోవాలి.
మనం చేతికి నెయ్యిని అప్లై చేయడం వల్ల ఈ ఉండలు అయితే మంచి షైనీగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. చేతికి కూడా పిండి అంటుకోకుండా చక్కగా లడ్డూలు అయిపోతాయి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం పిండినంతా లడ్డూలుగా చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. అంతేనండి, టేస్టీ అండ్ healthy laddu అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు మనకి ఇది రాగిపిండి లడ్డూలానే ఉండదు, తినడానికైతే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే డైరెక్ట్గా రాగిపిండితో ఏది తినడానికి ఇష్టపడరు. ఇది చేస్తే అస్సలు వాళ్ళు స్కిప్ చేయకుండా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.